హాయ్ ఫ్రెండ్స్, అసలు మ్యాటర్ ఏంటంటే నిన్న నైటు పోతుల రాజును ఊరేగించడం జరిగింది. ఎందుకంటే శ్రీ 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 బలిజపల్లి గంగమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టన తర్వాత నలభై ఒక్క రోజులకు జాతరను జరుపుతున్నాము. అందుకు నిన్న నైటు పోతుల రాజును ఊరంతా ఊరేగించడం జరిగింది. నేను కూడా పోతుల రాజును తలపైకి ఎత్తుకొని ఫస్ట్ టైం నేను కూడా డ్యాన్స్ చేశాను. అలాగే మా చిన్నాయన కూడా పోతుల రాజు విగ్రహం ముందు అగ్గి వెగిలించుకొని చిట్ల కట్టి తిప్పడం జరిగింది. అలాగే మా తాత కూడా చిట్ల కట్టి తిప్పాడు. ఆనాటి కాలంలో చిట్ల కట్టి తిప్పడంలో రికార్డు సాధించిన మన డేగల నాగులయ్య ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఆనందంగా, చాలా ఎనర్జెటిక్గా చిట్ల కట్టి తిప్పుతున్నాడు. ఇప్పుడే అంత ఎనర్జెటిక్గా తిప్పుతున్నాడంటే ఆనాటి కాలంలో ఇంకా ఎలా తిప్పుంటాడో మీరే ఊహించుకోండి. అలాగే మా నాన్న కూడా పోతుల రాజు ఊరేగింపు ముందు ఫస్ట్ టైం చిట్ల కట్టి తిప్పాడు. ఇంతవరకు నేను ఎప్పుడు చూడలేదు మా నాన్నని అలా చిట్ల కట్టి తిప్పడం. ఫస్ట్ టైం చూస్తున్నాను నేను కూడా. చాలా ఆనందంగా అనిపించింది. అలాగే మా తమ్ముడు కూడా పోతులరాజు విగ్రహాన్ని పైకెత్తుకొని డ్యాన్స్ వేశాడు. అలాగే మా చిన్నాయన కూడా పోతులరాజు విగ్రహాన్ని పైకెత్తుకొని చాలా ఆనందంగా డ్యాన్స్ వేశాడు.